నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జాతీయ బాలికా దినోత్సవం ఈరోజు అందరూ జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా అమ్మాయిలకు విష్ చేయడంతో పాటు అమ్మాయిల్ని కాపాడాలి, అమ్మాయిల్ని చదివించాలి, బాల్య వివాహాల్ని రద్దు చేయాలి, ఆడపిల్లలకు అండగా నిలబడాలి, చాలా చాలా వాటితో స్టేటస్ పెట్టుకున్నారా? పెట్టుకునే ఉంటారు. ఎందుకంటే సంవత్సరంలో ఈ ఒక్క రోజైనా సరే అమ్మాయిల ప్రాముఖ్యత, అమ్మాయిల్ని బ్రతకనిద్దాం అనే నినాదాలు స్టేటస్లో బాగా కనిపిస్తాయి. కానీ అమ్మాయిల జరుగుతున్న అన్యాయాలకు సంబంధించి ఎంతమందికి తెలుసు? ఆ అమ్మాయిల్ని కాపాడడానికి ఎంతమంది పోరాటం చేస్తున్నారు? hyderabad నడిమొడ్డున అమ్మాయిల బేరం, పట్టుమని 12 ఏళ్ళు కూడా నిండని అమ్మాయిల్ని షేకులు ఎలా కొనుగోలు చేస్తున్నారు? మీలో ఎంతమందికి తెలుసు? ఈ ఆర్టికల్ని మీకు అందించడం వెనుక ప్రధాన ఉద్దేశం ఈ నిజాలను తెలుసుకున్న తర్వాతైనా ఆడపిల్లల బాల్య వివాహాలని, ఇలా షేకుల చేతిలో బలైపోతున్న వాళ్ళ జీవితాలను కాపాడడంలో మీ అందరూ భాగస్వాములు అవుతారని. దీనికి సంబంధించి గతంలో ఆజ్ తక్లో ఒక ఆర్టికల్ వచ్చింది. రీసెంట్గా నవంబర్లో ఆర్టీవీలో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్స్ని బేస్ చేసుకునే ఈరోజు 12 ఏళ్ల అమ్మాయిల జీవితాలు ఎలా షేకుల చేతిలో, అరబ్ షేకుల చేతిలో రాక్షస క్రీడకు గురవుతున్నాయి అనేది పూర్తి వివరాలతో నేను మీకు అందిస్తాను. hyderabad నడిబొడ్డున అమ్మాయిల బేరం జరుగుతోంది. పట్టుమని 12 ఏళ్లు నిండని చిన్నారులతో కాంట్రాక్టు మ్యారేజ్లు జరుగుతున్నాయి. చార్మినార్ మక్కా మసీదు అందాల చాటున అరబ్ షేకుల రాక్షస శృంగార క్రీడ జరుగుతోంది. ఒక్కొక్కడు 30 పెళ్లిళ్లతో చిన్నారుల జీవితాలను చిదిమేసిన ఉలిక్కిపడే స్టోరీలు ఈ ఆర్టికల్లో మీకు ఎన్నో తెలియజేస్తాను. ఒక అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి మనోభావాలని మీకు చెప్తున్నాను. ఓ ఆడపిల్లగా నిజంగా చాలా బాధేసింది చదువుతున్నంతసేపు. బాధపడటం కాదు, పోరాడాలి. పోరాడాలి అంటే ఇలాంటి విషయం నలుగురికి తెలియాలి. అందుకే ఈ ఆర్టికల్ చేయడానికి ప్రధాన ఉద్దేశం. షేక్ అంకుల్తో నాకు పెళ్ళయ్యాక పీరియడ్స్ మొదలయ్యాయి. 15 రోజుల తర్వాత అతను కనిపించకుండా పోయాడు. కడుపు నొప్పితో ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ గర్భవతినని చెప్పారు. అరబ్ షేకులు వచ్చి మాతో 10-15 రోజులు హోటళ్ళలో గడిపి వెళ్ళిపోతారు. చాలాసార్లు విడాకులు కూడా ఇవ్వరు. ఇది ఓ 15 ఏళ్ల చిన్నారి కన్నీటి కథ. ఇది ఎక్కడో కాదు, నిరంతరం పర్యాటకులు, షాపింగ్ ప్రియులతో కలకలలాడే మన ఓల్డ్ సిటీలోనే జరిగింది. మట్టి గాజుల సవ్వడి, గుప్పుమని అత్తరు వాసనతో మైమరిపించే ప్రాంతంలో కళ్ళు బైర్లు కమ్మే ఇలాంటి అనేక సంఘటనలు వెలుగులోకొచ్చాయి. చార్మినార్ మక్కా మసీదు అందాల చాటున రాక్షస శృంగార క్రీడ బయటపడింది. పట్టుమని 12 ఏళ్లు కూడా నిండని పసిపిల్లలను చెరుస్తున్న షేక్ల బాగోతం బట్టబయలైంది.
hyderabad లో అరబ్ షేక్ అరాచకాలు సమాజాన్ని కలవరపరుస్తున్నాయి. పట్టుమని 15 ఏళ్లు కూడా లేని ముస్లిం బాలికలను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోవడం కలకలం రేపుతోంది. 12 ఏళ్ల అమ్మాయిల నుంచి యవ్వనంలో ఉన్న వివాహితులను సైతం రోజులు నెలల కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. అయితే దీని మూలాలు నిజాం యుగంతో ముడిపడి ఉండడం గమనార్హం. లోకల్ ఏజెంట్ ద్వారా షేక్ వివాహ వ్యవస్థ ఇంకా కొనసాగుతుంది. ఇక్కడ నిజాం పాలన ముగియడంతో చాలా మంది అరేబియాకు వలస వెళ్ళగా ఇక్కడే ఉండిపోయిన వారు షేక్లతో సంబంధాలు కొనసాగిస్తున్నారు. షేక్ వివాహ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నారు. hyderabad కు చెందిన వందలాది అమ్మాయిలకు అరబ్ దేశాలకు చెందిన పురుషులతో స్వల్పకాలిక వివాహాలు జరుగుతున్నట్లు ఆజ్ తక్ సీక్రెట్ ఆపరేషన్లో కూడా బయటపెట్టింది. ఆ నెట్వర్క్ ఎలా పనిచేస్తుంది అంటే 2 విడతల్లో చేపట్టిన గ్రౌండ్ రిపోర్ట్లో ఈ షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ మ్యారేజ్ నెట్వర్క్ను గుర్తించినట్లు ఆజ్ తక్ చెప్పింది. ఇస్లామిక్ పండితులతో దీనిపై మాట్లాడినప్పుడు చట్టపరమైన అంశాలు ఏవి దీనిని ఆపలేకపోయాయని చెప్పినట్టు తెలుస్తోంది. hyderabadలకు ముతాహ్ అంటే అరబ్బు షేకులతో స్వల్పకాలిక వివాహాలు 70ల నుంచి జరుగుతున్నాయని వారు చెప్పారు. ఇది నిజాం కాలం నుంచి మొదలైంది. ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో షౌ అని పిలువబడే నిజాంలు తమ వారసత్వాన్ని కాపాడుకోవడానికి ఈ చర్యకు పాల్పడుతుంటారు. షౌ తన కుటుంబ భార్యలను విడిచిపెట్టి తమ అవసరాలు తీర్చుకునేందుకు hyderabadకి చెందిన మహిళలను మాత్రమే పెళ్లి చేసుకోవడం ప్రారంభించారు. వాళ్ళ భార్యలు వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలి, hyderabadలో చిన్నపిల్లలు మాత్రం తమ కోరికలు తీర్చే వస్తువులుగా ఉండాలి. ఇదేం సాంప్రదాయం, ఇదేం ఆచారం? ఆడపిల్ల విలువ ఇంతేనా? ఒక బిడ్డకు జన్మనివ్వడం పడకింట్లో సుఖం ఇవ్వడమేనా? అంతకు మించి ఆడపిల్లకు విలువ లేదా? వీలైనంత మంది ఎక్కువ మంది పిల్లలకు జన్మనిచ్చి నిజాం వారసత్వాన్ని పెంపొందించడమే వారి లక్ష్యం. ఇందుకోసం పేదలను టార్గెట్ చేసి వారికి డబ్బు, మంచి భోజనం అందించి కాంట్రాక్ట్లోకి తీసుకుంటారు. షేక్ అంకుల్తో పెళ్ళైనాక 15 రోజులకు తను ఎలా గర్భవతినయ్యాను అనే విషయం చెప్తే నిజంగా ఓ 15 సంవత్సరాల అమ్మాయి గురించి ఇదంతా వింటే చాలా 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 భయం వేసింది. అక్కడ పరిస్థితులు, అక్కడ ఆడపిల్లల గురించి తెలుసుకుంటే బాధ అనిపించింది. ఇది తెలిస్తే ఇలాంటి వాటిని అడ్డుకోవడంలో కొంతమంది అయినా ముందుకొస్తారని, ఇలాంటివి జరగకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని సంస్థలు ఆల్రెడీ పనిచేస్తున్నాయి. ఈ షేక్ వ్యవస్థ, వివాహ వ్యవస్థను అడ్డుకోవడంతో పాటు మైనర్ పిల్లలకు, మైనర్ అమ్మాయిలకు పెళ్లిళ్ళు జరగకుండా వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, వాళ్ళకు చదువులు నేర్పిస్తూ కూడా కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. అయితే ఆ సంస్థలు ఎంత పనిచేస్తున్నప్పటికీ కొంత పేదరికం, అలాగే ఆ పిల్లలు ఎక్కువగా ఉండడం అనేది వాళ్ళ కుటుంబ వ్యవస్థలో ఇలాంటి కొంత తమ ఆర్థిక స్థితిగతుల కారణంగా చౌ తన కుటుంబ వ్యవస్థను విడిచిపెట్టి ఇక్కడ hyderabad పిల్లల్ని ఎంచుకునేదానికి బలైపోతున్నారు. దీనికి నిజంగా కారణం కూడా మించి పిల్లలు ఉండడం.
ఎంతమంది పడితే అంతమంది పిల్లల్ని కనడం, ఆర్థికంగా వాళ్ళకు భోజనం పెట్టలేకపోవడం, చదివించలేకపోవడం, ఇవన్నీ కూడా చాలా చాలా కారణమవుతున్నాయి. ఇది కేవలం డబ్బు కోసమే అనుకుంటే తప్పు. మహిళలతో పురుషుడు ఎన్ని రోజులు కలిసి ఉంటాడో అన్ని రోజులే వివాహ బంధంలో ఉన్నట్టు. వివాహ ధృవీకరణ పత్రంతో పాటు విడాకుల ధృవీకరణ పత్రాన్ని కూడా ముందే సిద్ధం చేసుకుంటారు. చిన్న వయసు అమ్మాయిలకు వివాహం గురించి తెలియకపోయినా బలవంతంగా షాదీ చేసుకుంటారు. షేక్ అంకుల్తో పెళ్ళయింది అని ఒక్కొక్క అమ్మాయి వాళ్ళ కన్నీటి గదలు చెప్తూ ఉంటే నిజంగా చాలా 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 బాధగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి అసలు పెళ్ళంటే తెలియదు. వాళ్ళకు మంచి భోజనం పెడతాం, మంచి హోటల్లో ఉంచుతాం, లేకపోతే మీకు కావాల్సింది ఏంటో అవన్నీ చేస్తామని చెప్పడంతో అదే కావచ్చు జీవితం అని ఆ పిల్లలు ఆలోచిస్తారు. ఆ తల్లిదండ్రులకు కావాల్సింది పైసా, ఎందుకంటే ఆర్థిక స్థితిగతులు, దీనికి సంబంధించి మీడియేటర్లు, వీటన్నిటి మధ్యలో చిన్నపిల్లల జీవితాలు నలిగిపోతున్నాయి. అది మన hyderabad లోనే అని తెలిస్తే ఎంత బాధాకరంగా ఉంటుంది. అసలు వీళ్ళు ఇండియాకి ఎందుకు వస్తున్నారు? తమ దేశాల్లో ఇలాంటి పనులు ఎందుకు చేయట్లేదు? ఇండియాని ఎందుకు ఎంచుకుంటున్నారు అంటే అరబ్ దేశాల్లో మొదటి పెళ్లి అరబ్ అమ్మాయితో మాత్రమే చేయాలి. అక్కడ చాలా విషయాలు భిన్నంగా, రూల్స్ కఠినంగా ఉంటాయి. అందుకే షేక్లు ఇండియాకి, ముఖ్యంగా hyderabad వస్తారు. ఇక్కడ నచ్చిన అమ్మాయితో పెళ్లి కావాలనుకున్నప్పుడు విడాకులు తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. దరిద్రం ఏంటంటే వీళ్ళు పెళ్లితో పాటు విడాకుల పత్రాన్ని కూడా రెడీ చేసి పెట్టుకుంటారట. ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు ఆ పత్రాన్ని ఇచ్చి వెళ్ళిపోతారట. అయితే తమ కూతురు పెళ్లి ఈడుకు వచ్చిందని తెలపడానికి అనేక ముస్లిం దేశాల్లో ఒక పద్ధతి ఉపయోగిస్తారు. ఒక అమ్మాయి యుక్త వయసు వచ్చిన వెంటనే ఇంటిపై ఒక నిర్దిష్ట రంగు జెండా ఎగరవేస్తారు. ప్రజలు అర్థం చేసుకుని వివాహం కోసం సంప్రదించడం ప్రారంభిస్తారు. ఈ విధానం hyderabad లోను షేక్లు అలవాటు చేశారు. జెండా ఎగిరిన ఇంటికెళ్లి భారీ కట్నం చెల్లించి పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి తల్లి అయితే బిడ్డకు పాలివ్వాలంటే భర్త షేక్ అనుమతి తప్పనిసరి. రంజాన్ టైంలో దీని తాకిడి ఎక్కువగా ఉంటున్నట్టు కూడా ఆర్టీవీకి సంబంధించిన ఆర్టికల్తో పాటు ఆజ్ తక్లో కూడా రాశారు. రంజాన్ సమయంలో వారి రాక పెరుగుతుంది కాబట్టి ఆ సమయంలో hyderabad లో ఎలాంటి మత ఆంక్షలు లేకపోవడం వల్ల ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ధనవంతులైన షేక్లు ఎల్లప్పుడూ కన్యా అమ్మాయిల కోసం వెతుకుతూ ఉంటారు. కన్యలతో సంబంధాలు పెట్టుకుంటే యవ్వనంగా ఉంటామని భావిస్తారు. అంతేకాదు వారు కన్యత్వానికి సాధారణ పరీక్ష చేస్తారు. అమ్మాయి వర్జినా కాదా అని ఆమె నాడిని తాకి నిర్ణయించగలరు. రంజాన్ మాసంలోనే చాలా మంది ఏజెంట్లు ఈ పనిలో పాల్గొంటారు. పెళ్లి పేరుతో ఆడపిల్లలను ఒక చోట చేర్చి వారి శరీర ఎత్తుపల్లాలను కనిపించే విధంగా దుస్తుల్ని అలంకరిస్తారు. ఆ తర్వాత షేక్ ముందు నడిపిస్తారు. ప్రతి ఒక్కరిపై 1000 రూపాయలు, 500 నోట్లు విసురుతుంటారు. కానీ తనకు కావాలనుకున్న అమ్మాయిపై ఒక రకమైన టోకెన్ విసురుతాడు. అందులో డబ్బుల సంఖ్య ఎంతైనా ఉండొచ్చు. పెళ్లి చేసుకునే ముందు 3 రోజులు ఆడపిల్లలను చూసిన వెంటన వారు పెళ్లి చేసుకోరు. 3 రోజుల సమయం తీసుకుంటారు. ఆ 3 రోజులు తన కలలో ఏ అమ్మాయి తన భార్యగా రావడానికి అర్హురాలు అనేది నిర్ణయించుకుంటారట. అదే సమయంలో అతను ఎవరి పట్ల లైంగికంగా ఎక్కువగా ఆకర్షితుడయ్యాడో కూడా గమనించుకుంటాడట.
ఒక్కోసారి అమ్మాయి పెళ్లికి సిద్ధంగా లేకపోతే ఆమె కుటుంబ సభ్యులే చాలా ఒత్తిడి చేసి షాదీ జరిపిస్తారు. hyderabad బార్కస్ ప్రాంతంలో 100 ఇండ్లలో సర్వే చేయగా 33 ఇండ్లలో షేక్ పెళ్లిలు జరిగినట్లు గుర్తించారు. కొన్నేళ్ల క్రితం ఓ అమ్మాయి తనకు 17 పెళ్లిళ్ళు చేశారనే ఆవేదనతో ఆత్మహత్య చేసుకుంది. తన తల్లికి బాధను వర్ణిస్తూ రాసిన లేఖ మీడియాలో వైరల్ అయింది. అమ్మో, చదువుతుంటే ఇంత ఘోరంగా ఉంటాయా ఆడపిల్లల బ్రతుకులు అనిపిస్తోంది. డబ్బులు విసరడం ఏంటి? అమ్మాయిల్ని నిలబెట్టి సంతలో పశువులకైనా విలువ ఉంది. షేకుల దృష్టిలో hyderabad నడిబొడ్డులో ఆడపిల్లలకు విలువ లేకుండా పోయింది. ఏ మతం చెప్తోంది? ఏ దైవం చెప్తున్నాడు? ఏ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు? ఇంత దారుణంగా 1కి 3 రోజులు జెండా ఎగరవేసి మరీ తమ పిల్లలు సిద్ధంగా ఉన్నారని షేకుల ముందు నిలబెట్టి నడిపించి నోట్లు పడుతూ ఉంటే ఆ నోట్లను తీసుకొని, అసలు పెళ్ళి అంటే దాని అర్థం అంటే ఏంటో తెలియని వయసులో వాళ్ళ జీవితాలు చింద్రమైపోతుంటే ఒక్క ఆడపిల్లకే 17 పెళ్ళిళ్ళు జరిగితే ఆ అమ్మాయి అనుభవించిన నరకాన్ని తల్లికి వర్ణిస్తూ లేఖ రాసి ఆత్మహత్య చేసుకుంటే ఏంటిది? ఏంటిది? ఎంతమంది అడ్డుకుంటున్నాం వీటిని? ఎందుకు పట్టనట్టు ఉంటున్నాం? ఇంత దుర్మార్గపు చర్యలు జరుగుతున్నా వీటిని రూపుమాపకడం మన వల్ల ఎందుకు కావట్లేదు? దీనికి కారణం వల్ల అనేకం చెప్తున్నారు. మనం జాతీయ బాలికా దినోత్సవం, రాష్ట్ర బాలికా దినోత్సవం, అంతర్జాతీయ బాలికా దినోత్సవం అని ఆడపిల్లల కోసం ఒక రోజు కేటాయిస్తున్నాం. కానీ ఆడపిల్లలు, పసిపిల్లల కన్నీటి కథలను ఎంతమంది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం? వాళ్ళు చెప్పే రీజన్స్ వింటే మరీ ఘోరం అనిపిస్తుంది. ఎందుకు దీన్ని రూపుమాపలేమంటే ఒక పెళ్లితోనట కనీసం 5 కుటుంబాలు బతుకుతాయట. ఈ వ్యాపారం మునిగిపోవాలని అక్కడ ఎవ్వరూ కోరుకోరట. మతం, పరువు అనేవి వీళ్ళకి అసలు ఉండనే ఉండవట, వాటి గురించి ఆలోచించరట. 2017 సెప్టెంబర్లో షేక్లు, బ్రోకర్ల నెట్వర్క్ మొత్తం పట్టుబడింది. అప్పటి నుంచి వాట్సాప్లో పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. వరేవా, పెళ్లి తర్వాత అమ్మాయిని షేక్ దేశానికి విజిటర్ వీసాపై పంపిస్తారు. అక్కడ ఆమె 1 నెల లేదా 2 నెలలు ఉండి తిరిగి వస్తుంది. ఇలాంటి వివాహాలను ఆపాలని చాలాసార్లు ప్రయత్నించామని అధికారులు తెలిపారు. కానీ పాఠశాలలు, హోటళ్లు, ఆసుపత్రులు కూడా బర్త్ సర్టిఫికేట్ ఇవ్వడానికి సహకరించలేదు. పోస్కో చట్టం ప్రకారం ప్రతిదీ గోప్యంగా ఉంచాలి కాబట్టి మేము పెద్దగా బహిరంగపరచలేకపోతున్నాం. ఏదేమైనా తల్లిదండ్రులే తమ కూతుళ్లను ఈ పనిలో పడేశారనేది నిజం. ఏజెంట్లు అమ్మాయిలను పని సాకుతో అరేబియాకు పంపి ట్రాప్లో పడేస్తున్నారని అధికారులు చెప్పారు. షేక్ వివాహంపై hyderabad కి చెందిన సంబంధిత పోలీస్ అధికారులతో కూడా మాట్లాడడానికి ప్రయత్నిస్తే వాళ్ళు ఎలాంటి స్పందన రాలేదు. 2017లో ఈడీ రాకెట్పై చర్యలు తీసుకున్న అధికారి కూడా దీనిపై మాట్లాడేందుకు నిరాకరించారు అని శశాంక్ శేఖర్ జూ చెప్పినట్లు మీడియా బృందం కూడా వివరించింది.
విజిటింగ్ వీసా మీద ఏదో ఒక బొమ్మ పిల్లగాడికి నచ్చంగానే అమ్మ అమ్మ నాకు ఆ బొమ్మ కావాలనగానే ఇచ్చేస్తే వాడు ఆడుకున్నంతసేపు ఆడుకొని ఇరగ్గొట్టి పడేస్తారు చూడండి. అట్లా ఒక అమ్మాయి యుక్త వయసుకు వస్తుంది అని తెలియగానే, వచ్చినాక తర్వాత సంగతి, ఆ వయసులోనే 12 సంవత్సరాల వయసులోనే ఒక బొమ్మలాగా వాడు వాట్సాప్లో చెక్ చేసి ఈ బొమ్మ బాగుంది అంటే, సరే ఈ బొమ్మను మీకు పంపించేస్తాం, ఒక నెలక 2 నెలలక మీ కోరికలు తీర్చేసుకోండి, దానికి మాకు డబ్బులు ఇవ్వండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బొమ్మను ఇంకో దగ్గర పెడితే ఇంకొకడు, ఓ ఆడపిల్ల కన్యా కాదా అని ఏమంటారు, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా చదువుతున్నంతసేపు చాలా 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 బాధేసింది. ఏంటి అసలు ఆడపిల్ల లేకుంటే ఈ సృష్టి ఉంటుందా? అలాంటి ఆడపిల్లల్ని ఇంత ఘోరంగా ఇంత దారుణంగా మనకు తెలుస్తున్నా కూడా ఏమి చేయలేకపోతున్నాం, వదిలేస్తున్నాం. కానీ జెండాలు పట్టుకొని పోరాటం చేస్తున్నాం అమ్మాయిని రక్షించాలి అని. మన పోరాటాల ఫలితం ఏంటి? ఎన్నో సంస్థలు, కానీ ఫలితం ఏమైనా ఉందా అంటే ఇంకా అంగట్లో బొమ్మలాగే ఉంది ఆడపిల్ల. hyderabad నడిబొడ్డున అమ్మాయిల్ని షేకులు బొమ్మల్లా కొనేసుకొని పోతున్నారు. ఒక్క అమ్మాయికి 17 పెళ్ళిళ్ళు జరిగితే తల్లిదండ్రులు కూడా తన బాధ అర్థం చేసుకోలేకపోతే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తన ఆవేదనను వీడియో చేసి ఆత్మహత్య చేసుకుంది అంటే ఎంత జ్వాల రగిలి ఉంటుంది అమ్మాయి గుండెల్లో. దీనికి సంబంధించి షాహిన్ ఉమెన్స్ రిసోర్స్ అనే ఒక సంస్థ అక్కడ ఈ బాల్య వివాహాల్ని ఆపడానికి, అలాగే ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని చదువుల వైపు తీసుకెళ్ళడానికి, గర్ల్స్ చైల్డ్ డెవలప్మెంట్ చేయడానికి చాలా చాలా ట్రై చేస్తుంది. మొత్తానికి 1041 చైల్డ్ మ్యారేజెస్ని ఆపగలిగారు. అలాగే 7461 వైలెన్స్ జరగకుండా చూడగలిగారు. 4522 డ్రాప్ బ్యాక్ స్టూడెంట్స్ని మళ్ళీ స్కూల్స్లో చేర్చి, కాలేజెస్లో చేర్చి చదివిస్తున్నారు. 17,389 మందికి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కోర్సులను అందిస్తున్నారు. 13,658 మందికి ఎకనామిక్ ఎంపవర్మెంట్ కోసం స్కిల్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. 1962 మంది అమ్మాయికి జాబ్ రీప్లేస్మెంట్ ఇచ్చారు. 1,80,165 మంది హోమ్ విజిట్స్ చేశారు. 86,989 number of households that received interventions, 1,19,364 number of lives impacted. ఇలా 1-2 సంస్థలు పనిచేస్తున్నాయి ఆడపిల్లల్ని కాపాడడానికి. కానీ వాటి ఫలితం కంటే బలైపోతున్న అమ్మాయిల సంఖ్య పెరిగిపోతూ ఉంది. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం, ఒక ఆడపిల్ల తరపు నుంచి, R Voice తరపు నుంచి. ఈరోజు సమాజంలో ఆడపిల్ల నిలదొక్కుకోవడం చాలా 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 కష్టం. అమ్మాయి అమ్మాయిగా బ్రతకడం కష్టం. అమ్మాయి కోరికలను, అమ్మాయి ఆశయాల్ని చేరుకోవడానికి వాళ్ళు వేసే అడుగులకు సహకరించడం కష్టం.
ఆడపిల్ల లేకపోతే సృష్టి లేదు, అమ్మతనం లేకుంటే మనిషి మనుగడే లేదు, భార్య లేకుంటే నీ వంశ వృద్ధే లేదు, కూతురు లేకుంటే తండ్రిగా నీకు ఆ ఎఫెక్షనే లేదు. కానీ అలాంటి ఆడపిల్లల్ని సంతలో పశువుల కంటే ఘోరంగా కొనేస్తున్నారు. ఆడపిల్లని చూస్తే అంగాంగాలను వర్ణిస్తున్నారు. ఆడపిల్ల తనని తాను నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంటే విమర్శిస్తున్నారు, అడ్డుకుంటున్నారు. ఆడపిల్లని కాపాడదాం. మన ఇంట్లో ఒక అమ్మ, మన ఇంట్లో ఒక భార్య, మన ఇంట్లో ఒక బిడ్డ ఉంటుంది కదా. పరాయి ఇంట్లో ఆడపిల్లను బేరం పెడితే నాకేంటి అనుకుంటే ఏదో ఒక రోజు ఆ బేరం నీ ఇంటి దాకా వస్తుంది. కాబట్టి బాలికా దినోత్సవాలను జరుపుకోవాలి సంవత్సరానికి ఒక రోజు అనేకంటే ఆడపిల్లలను ప్రతిరోజు గౌరవించాలి. ఇలాంటి దారిద్ర భావజాలానికి ఆడపిల్లలు బలి కాకుండా కాపాడుకోవాలని మనందరం ఆలోచిద్దాం, ఆ దిశగా అడుగులేద్దాం. అందుకే ఈ నిజాలను నిర్భయంగా R Voice మీ ముందుంచింది. ఇక్కడ ఎవరిని కించపరచాలనేది కాదు, ఎవరిని విమర్శించాలి అనేది కాదు, ఒక ఆడపిల్ల వ్యధ ప్రతి ఒక్కరికి తెలియాలి అనేదే మా ఉద్దేశం. మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సహాయం చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి నేను చేస్తున్న పోరాటానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. జై హింద్, జై భారత్.